నమస్తే, Bhanu Talks స్వాగతం. దయచేసి నా వీడియోలు నచ్చిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ మందికి ఈ విషయం వెళ్తుంది. కాబట్టి ప్లీజ్ చూసే వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక తమాషా సంఘటన, అంటే మనకు తమాషాగా అనిపిస్తుండొచ్చు ఇది విన్నాక, కానీ ఆ యువకునికి చాలా అన్యాయం జరిగింది. మధ్యప్రదేశ్ ఇండోర్ పట్టణంలో ఒక యువకుడు మ్యాట్రిమోనీ, అంటే ఒక స్థానిక లోకల్ మ్యాట్రిమోనీ ద్వారా పెళ్లి సంబంధం ఖరారు చేసుకున్నాడు. అతను బ్రాహ్మణ వర్గానికి చెందిన యువకుడు. అన్నీ అయిపోయాయి, పెళ్ళి మాట ముచ్చట అంతా అయింది, పెళ్లి జరిగిపోయింది. అమ్మాయి వచ్చి అబ్బాయి ఇంట్లో కాపురం పెట్టింది. కొన్ని రోజులు గడిచినాయి. ఒకరోజు అమ్మాయి తన చేతిలోంచి ఏదో వస్తువు జార విడిచింది. జార విడిచినప్పుడు అది ఏదైనా వస్తువు జార విడిస్తే బీభత్సం జరుగుతుంది కదా. ఆ ఆ జార విడిచిబాగానే అమ్మాయి హాయ్ అల్లా అన్నది. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అవాక్కయ్యారా అన్నట్టుగా అవాక్కయ్యారు. ఉప్పల్ బాలు అంటాడుగా షాక్ అయ్యారా అని, అట్లా పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయారు. ఈ అమ్మాయి ఏంది హాయ్ అల్లా అనడం ఏంది అని గట్టిగా నిలదీశారు కూర్చోబెట్టి. ఏంది నువ్వు అసలు హాయ్ అల్లా అని ఎట్లా అన్నావు నువ్వు? నువ్వు బ్రాహ్మణ అమ్మాయి అనుకొని మేము పెళ్లి చేసుకున్నాం, నువ్వు నీ నో నీ నోటి వెంట ఇది ఎట్లా వచ్చింది అని చెప్పి పంచాయతీ పెడితే మొత్తం దీని వెనుక ఉన్న ముఠా అంతా బయటపడింది. ఆ అమ్మాయి ఉద్దేశం, ఆ వెనకాల ఉన్న ముఠా ఉద్దేశం ఏంటంటే కొన్ని రోజులు అలా ఉండి, ఆమెకు పెళ్ళయి పిల్లలు కూడా ఉన్నారు, ఆమె ఉండి బంగారం అంతా బంగారం డబ్బులు అన్నీ సర్దుకొని one fine night fine day jump అయిపోవాలి. ఇది ఆ ముఠా వేసిన స్కెచ్. ఒక వస్తువు జార విడడం ద్వారా ఇదంతా కూడా పట్టుబడడం జరిగింది. కాబట్టి యువకులారా, తస్మాత్ జాగ్రత్త. మీరు పెళ్లి చేసుకునేటప్పుడు మరి ఏదైనా వస్తువులు జార విడిచి చూసుకోండి మరొకసారి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.